మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలో 40 ఏళ్లకు పైగా అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. చిరంజీవి గారి కెరీర్లో కొన్ని కీలక దశలున్నాయి. ఆయా సమయాల్లో చిరంజీవి గారికి దక్కిన విజయాలు, ఆ చిత్రాల ప్రాధాన్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్, ఇంద్ర, ఠాగూర్ లాంటి ఎన్నో అద్భుతమైన సినిమాలు ఉండొచ్చు. కానీ ఆయన కెరీర్లో 5 సినిమాలు మాత్రమే ఎప్పటికీ ప్రత్యేకంగా నిలిచిపోతాయి. ఈ 5 సినిమాలు చిరంజీవి గారి కెరీర్లో అత్యంత కీలకమైన దశలో పడ్డాయి. ఆ చిత్రాల వివరాలు ఇప్పుడు చూద్దాం. ఖైదీ. ఖైదీ ముందు వరకు చిరంజీవి గారు టాలీవుడ్లో ఒక ప్రామిసింగ్ హీరోగా ఉన్నారు. చిరంజీవి గారి పొటెన్షియల్కి తగ్గ కథ, కథనాలతో వచ్చిన చిత్రం ఖైదీ. ఈ మూవీలో చిరంజీవి గారు విశ్వరూపం ప్రదర్శించారు. ఈ చిత్రం దెబ్బకు బాక్స్ ఆఫీస్ మాత్రమే కాదు, ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యింది. ఈ మూవీతో చిరు స్టార్ లీగ్ లో చేరిపోయారు. జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ చిత్రం రిలీజ్ అయ్యే సమయానికి చిరంజీవి గారు ఇండస్ట్రీలో సుప్రీం హీరోగా వెలుగొందుతున్నారు. రాఘవేంద్రరావు గారు ఎంతో అద్భుతంగా తెరకెక్కించిన దృశ్య కావ్యం ఈ చిత్రం. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో రిలీజ్ అయ్యింది. ఏపీలో అప్పట్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. అయినప్పటికీ అన్ని అడ్డంకులు అధిగమిస్తూ ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్గా సంచలనం సృష్టించింది. ఇక చిరంజీవి పని అయిపోయిందని ఈ చిత్రానికి ముందు కామెంట్స్ అయితే వినిపించాయి. ఎందుకంటే Bigg Boss, SP Parasuram disaster సినిమాలతో చిరంజీవి గారు ఇబ్బంది పడుతున్న రోజులవి. 2 ఏళ్లు గ్యాప్ తీసుకొని హిట్లర్ మూవీలో నటించారు. ఈ సినిమా సాధించిన సక్సెస్ రీసౌండ్ ఇండస్ట్రీ మొత్తం వినిపించింది. దాదాపు 8 ఏళ్ల పొలిటికల్ గ్యాప్ తర్వాత చిరంజీవి గారు నటించిన చిత్రం ఖైదీ నెంబర్ 150. చిరంజీవి గారిని ఆడియన్స్ మర్చిపోయారు, క్రేజ్ లేదంటూ కామెంట్స్ వినిపించాయి. పైగా ఇది రీమేక్ చిత్రం. బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి ఫలితం ఇస్తుందో అనే ఉత్కంఠ నడుమ విడుదలయ్యింది. చిరంజీవి గారి బాక్స్ ఆఫీస్ స్టామినా ఎప్పుడూ తగ్గదని నిరూపిస్తూ ఏకంగా 100 కోట్లకు పైగా వసూలు రాబట్టింది ఈ చిత్రం. తాజాగా విడుదలైన మనశంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని కూడా ఇండస్ట్రీ అభిమానులు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఆచార్య, భోళాశంకర్ లాంటి చిత్రాలతో చిరంజీవి గారిపై విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. దీనికన్నా ముందు ప్రారంభమైన విశ్వంబర చిత్రం విషయంలో వాయిదాలు కొనసాగుతున్నాయి. వింటేజ్ చిరంజీవి గారిని ఎవరు ప్రెజెంట్ చేస్తారని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న టైంలో అనిల్ రావిపూడి మ్యూజిక్ చేశారు. చిరంజీవి ఫ్యాన్స్ ఎలా కోరుకుంటున్నారో అలా తయారు చేసి బాక్స్ ఆఫీస్ పైకి వదిలారు. తొలి రోజు నుంచి ఈ చిత్రానికి సూపర్ హిట్ టాక్ మొదలయ్యింది.